ప్రజా సమస్యల పరిష్కారం దిశగా బీజేపీ పనిచేస్తుందని రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు తెలిపారు. పాత గాజువాక పంతులుగారి మేడ వద్ద నియోజకవర్గ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బీజేపీ గాజువాక అసెంబ్లీ ఎన్నికల కార్యాలయాన్ని ఎంపీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ బలమైన శక్తిగా ఎదిగిందని, అందుకు కేఎన్ఆర్ చేసిన కృషిని కొనియాడారు. ప్రజలకు అందుబాటులో ఉండేలా కార్యాలయాన్ని, అందులో సౌకర్యాలను కల్పించడంపై సంతోషం వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ నేతృత్వంలో దేశవ్యాప్తంగా అనేక సంక్షేమ పథకాలు అమలయ్యాయని చెప్పారు. అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ తర్వాత దేశమంతా రామనామ స్మరణ వినిపిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మేడపాటి రవీంద్రనాథ్ రెడ్డి, పొలిమేర శ్రీను, సోంబాబు, బాటా శ్రీను, కృష్ణంరాజు, జీలకర్ర రమణ, కట్టా పద్మ, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
చాలామంది సమస్యలు చెప్పడానికి ఇబ్బంది పడేవారు. పెద్దలు పిలుపు మేరకు సెంటర్లో, అంటే గాజువాక సెంటర్లో మన పంతులు గారి మేడ బస్ స్టాప్ వద్ద మెయిన్ రోడ్లో ఈ యొక్క కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఎన్నికలతో పాటు ఎన్నికలు అయిన తర్వాత కూడా రాబోయే 5 ఏళ్ల పాటు ఇక్కడ ఈ కార్యాలయం ఉంటుంది.
కేవలం రాజకీయాలకు పరిమితం కాకుండా ప్రజా సేవ కోసం పనిచేసేటువంటి పార్టీగా ఇప్పటికే మేము గుర్తింపు పొందింది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం మొదటి దశ పూర్తయి బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ తర్వాత, ప్రాణ ప్రతిష్ఠ తర్వాత దేశమంతా కూడా రామమయం అయిపోయింది. హిందువుల 500 సంవత్సరాల నాటి కల పూర్తయినందుకు దేశవ్యాప్తంగా ఒక ఆనందం ఉంది. నిన్న నేను పల్లె పోరు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా పద్మనాభం మండలం వెళ్ళి రావటం జరిగింది. పద్మనాభ మండలంలో అనేక గ్రామాలు సందర్శించి ఎక్కడ చూసినా కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు చేసిన అభివృద్ధి పట్ల, వారి నిర్ణయం పట్ల, వారి కృషి వలన అక్కడ అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తవటం పట్ల ప్రజల్లో అపారమైనటువంటి మోదీ గారి పట్ల ఒక ఆదర భావం ఉన్నది.